హాయ్ అండి అందరికీ, అందరూ బాగుండారా? నేనైతే చాలా బాగుండా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవేంటో తెలుసా మీకు? ఇవి పితికి పప్పు అండి. అంటే అనపకాయలు ఉంటాయి కదా, అనప గింజలు ఒలిచేసి నానబెట్టి ఇలా చేస్తే దాన్ని పితికి పప్పు అంటారండి మా రాయలసీమలో.
తెల్ల సాల్ట్ ఉంది. పసుపు.
పితికి పప్పు ఆలు కర్రీ అండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఈరోజు చెప్తాను. ఫస్ట్ ఎండు కొబ్బరి, పల్లీలు అండ్ లవంగం, చెక్క, తెల్లగడ్డ, అల్లం, కొత్తిమీర, వన్ టమాటో, ఒక ఆనియన్ అండి. ఫస్ట్ ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసేయాలండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఆవాలు, ఆనియన్, టమాటాలు అండ్ ఎండుమిర్చి వేస్తారండి. కరివేపాకు లేదండి, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అయిపోయింది, అందుకని వేయలేదు. టమాటాలు మంచిగా మగ్గనివ్వాలండి ఒక వన్ మినిట్. మంచిగా మగ్గిన తర్వాత ఇవి మంచిగా వాటర్లో వేసేసి తర్వాత దీంట్లో వేసేయాలండి ఆలు అండ్ అనప గింజలు. ఒక వన్ మినిట్ మంచిగా వేగిన తర్వాత మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కారం, ధనియాల పొడి, పసుపు వేసేసి నేను మసాలా రెడీ చేసానండి. ఇప్పుడు చెప్పిన మసాలా అంతా దీంట్లో వేసేసి ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ దీన్ని మసాలాలో మగ్గనిస్తాము. కొంచెం సాల్ట్ వేసేసి మగ్గనిద్దామండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చి Sneha official two three two two అండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీసి పెడతానండి. చూడండి, సాల్ట్ వేసేసి ఒక టూ విజిల్స్ పెడితే చాలండి. త్రీ విజిల్స్ అన్నా అవి పప్పు చెదిరి మెత్తగా అయిపోతుంది. అందుకు ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. కుదిరితే వన్ విజిల్ అయినా ఓకే అండి. నేనైతే టూ విజిల్స్ పెడుతున్నాను ఇక్కడ. లాస్ట్లో కొత్తిమీర చల్లేసి టూ విజిల్స్ పెట్టేద్దామండి. చాలా బాగుంటుంది, మా రాయలసీమలో అయితే చాలా బాగా తింటారు. అండ్ ఇవి గింజల్ని ఇంకా ఆయిల్లో తేలేసి కారం ఉప్పు వేసి కూడా చేయొచ్చండి. నెక్స్ట్ ఆ వీడియో కూడా నేను పెడతానండి. నా వీడియో ఎలా ఉందో మీరు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు కూడా నా కర్రీని ట్రై చేయండి. దీంట్లోకి పూరీ కానీ దోశ కానీ చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ పూరీ చేస్తున్నాను. పూరీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టిఫిన్ తినలేదు, లేట్ అయిపోయింది. ఇప్పుడు పూరీ అండ్ కర్రీ చూడండి ఎంత మంచిగా వచ్చిందో కర్రీ. కర్రీ అయ్యే లోపల నేను ఇక్కడ పూరీ కాల్చేసానండి. ఓకే అండి, బాయ్.